ఓం మహాగణపతే నమః. మార్చి ముప్పైవ తేదీ నుంచి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు, వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, ఈ వారంలో ముఖ్యంగా మనకి ఆరు గ్రహాలు, షష్ఠకూటమి ఆరు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. అంటే మార్చి ముప్పైవ తేదీ ఆదివారము మనకు ఆరు గ్రహాలు మీనరాశిలో ఉంటాయి. ఇక ఆదివారము సాయంత్రము చంద్రుడు మనకు మేషరాశిలో సంచారం చేస్తాడు. కాబట్టి ఈ వారం మొత్తము ఐదు గ్రహాలు, అంటే ఆదివారం తప్ప సోమవారం నుంచి మిగతా శనివారం వరకు ఐదు గ్రహాలు, అంటే పంచగ్రహ కూటమి అనేది మనకి మీనరాశిలో సంచారం అనేది ఉంటుంది. ఇక రవి, బుధుడు, శుక్రుడు, రాహు ఈ నాలుగు గ్రహాలు, వీటితో పాటుగా శని, మనకి ఈ ఈ ఐదు గ్రహాలు మనకు మీనరాశిలో సంచారం చేస్తున్నాయి. ఇక గురువు వచ్చేసి మనకు వృషభ రాశిలో సంచారము, కుజుడు మిథున రాశిలో సంచారము అనేది జరుగుతుంది. ఇక కేతు వచ్చేసి మనకు కన్య రాశిలో సంచారం. ఇది ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఇక చంద్రుని యొక్క గ్రహస్థితిని కనుక మనం గమనించినట్టయితే, చంద్రుడు ఈ వారంలో ముఖ్యంగా మీనరాశిలోను, మేషరాశిలోను, వృషభ రాశిలోను, అదేవిధంగా మిథున రాశిలో సంచారం చేస్తాడు. ఇక నక్షత్రాలు కనుక మనం చూసుకున్నట్టయితే రేవతి నక్షత్రము, అశ్విని, భరణి, కృతిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు ఈ నక్షత్రాలలో చంద్రుని యొక్క సంచ సంచారం ముఖ్యంగా ఈ వారం రోజుల్లో ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే, తులారాశి వారికి వారం మొదటి భాగంలో చాలా చక్కటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆదివారము అనుకూలతమైన అనుకూలమైనటువంటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో మెరుగుదల అనేది తులారాశి వారికి ఉంటుంది. ఒకవేళ మీరు అనారోగ్యంగా కాస్త బాధపడుతున్నట్టయితే అనారోగ్యము మీకు తొలగిపోయి ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. ఇక పోటీకి సంబంధించినటువంటి విషయాల్లో మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాలు కూడా మీకే చాలా అనుకూలంగా ఉంటాయి. లీగల్కి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా అనుకూలత అనేది మనకు కనిపిస్తుంది. ప్రయాణాలు చేస్తున్నట్టయితే ప్రయాణాల్లో కూడా చాలా చక్కటి అనుకూలత మనకు కనిపిస్తుంది. శత్రు నాశనం ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు, దంపతుల మధ్య ఆనందము, సంతోషము అనేది ఉంటుంది. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకుంటారు. తద్వారా మంచి ఫలితాలు అనేవి ముఖ్యంగా ఆదివారము తులారాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక ధనలాభం కనిపిస్తుంది. కుటుంబంతో సంతోషంగా ఆనందంగా గడిపేటటువంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు ఆదివారము తులారాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక సోమ మంగళవారాలు చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. దంపతుల మధ్య ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఆనందము, సంతోషము ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మనస్పర్ధలు కనుక మీకు ఉన్నట్టయితే ఆ మనస్పర్ధలు కూడా తొలగిపోయి సంతోషము, ఆనందం కలుగుతుంది. మీడియా రంగంలో ఉన్నవారికి చాలా చక్కగా ఉంటుంది. వృత్తి వ్యాపారం చేస్తున్న వారికి చాలా చక్కగా ఉంటుంది. మీ యొక్క పార్ట్నర్లతో అనుకూలత అనేది పెరుగుతుంది. అదేవిధంగా ట్రేడింగ్ చేసేవారికి లేదా కొనుగోలు చేసేవారికి కూడా, అమ్మకము కొనుగోలు చేసేవారికి కూడా చాలా చక్కని ఫలితాలు మనం సోమవారం మంగళవారం చూసుకోవచ్చు. వాహన సౌఖ్యం ఉంటుంది. విదేశీ ప్రయాణం సంబంధించినటువంటి విషయాల్లో కూడా అనుకూలత ఉంది. ఆరోగ్య విషయాల్లో కూడా మీకు చక్కటి అనుకూలత అనేది మనకు సోమవారం మంగళవారము తులారాశి వారికి గోచరిస్తుంది. ఇక బుధవారము గురువారము మళ్ళీ మీకు మానసికంగా ఆందోళన, చింత, చికాకు, భయం ఉండేటటువంటి అవకాశాలు మనకి బుధవారము గురువారము ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా యోగా, మెడిటేషన్ పాటించండి, సంయమనం పాటించండి, ఓపికతో ఉండండి, తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా ఏదైతే భయము ఆందోళన అనేది మీకు ఉంటుందో ఆ భయము ఆందోళన పోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. ముందుగానే ఈ బుధవారం గురువారానికి సంబంధించినటువంటి పనులు కానీ సంబంధించినటువంటి కార్యక్రమాలు కానీ మీరు ముందు రోజుల్లోనే కనుక దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ చేసుకున్నట్టయితే ఏదైతే బుధవారము గురువారము మానసికంగా భయము ఆందోళన పడవలసినటువంటి అవసరం ఏర్పడుతుందో అలాంటి పరిస్థితులు అనేవి మీకు రాకుండా ఉండేటటువంటి అవకాశ అవకాశాలు అధికంగా ఉంటాయి. కాబట్టి బుధ గురువారాల్లో చేస్తున్నటువంటి పనులకు కానీ మీరు జాబ్ చేస్తున్నట్టయితే డెలివరేబుల్స్ కానీ ముందుగానే ప్లాన్ చేసుకోండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి పొందుతారు. ఆ ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను అవాయిడ్ చేసే అవకాశం కూడా మీకు కలుగుతుంది. ఇక శుక్రవారము శనివారము దైవ దర్శనాలు ఉంటాయి. ఈ దైవ దర్శనాల వల్ల మీకు చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. చారిటీ వర్క్స్ ఏదైనా చేసేటటువంటి అవకాశాలు కూడా మనకు శుక్రవారం శనివారం గోచరిస్తున్నాయి. ఇక తండ్రితో కానీ సంతానంతో కానీ కాస్త గొడవలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ విషయాన్ని సాధ్యమైనంత వరకు శుక్ర శనివారాలు అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా తులారాశి వారికి చక్కటి ఫలితాలు పొందగలుగుతారు. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, సోమవారము, మంగళవారము తులారాశి వారికి చక్కటి ఫలితాలు ఉన్నాయి. బుధవారము గురువారము మానసికంగా భయము, చింత, ఆందోళన ఉంటుంది. అది చాలా టెంపరరీ. దైవభక్తి, మెడిటేషన్ లాంటివి మీకు ఉపయోగపడతాయి. ఇక శుక్రవారము శనివారము ముఖ్యంగా మీరు పనిచేసే చోట అధికమైనటువంటి శ్రమ పెట్టడము అనేది తప్పనిసరి అవుతుంది. ఇవి స్థూలంగా మీకున్నటువంటి రాశి ఫలితాలు. ఇవి స్థూలంగా మీ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ మీకు జన్మజాతకంలో అంతగా అనుకూలమైనటువంటి దశ అంతర్దశలు నడుస్తలేవు, మీకు గోచార రీత్యా కూడా ఇబ్బందిగా ఉంటుంది అని అనుకున్నప్పుడు కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి స్థూలంగా మనకున్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.